హాయ్ అండి, welcome back to umasilks 9866 అండి. ఈరోజు అయితే మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. ఈ రోజు అయితే ఫుల్ స్టాక్ అయితే వచ్చింది. మళ్ళీ ఇంకా మ్యారేజ్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, స్టాక్ అయితే ఫుల్గా వచ్చిందండి. బట్ నేను లాంగ్ వీడియోలు పెడతాను, షార్ట్ వీడియోలు కూడా పెడతాను, లైవ్ కూడా పెడతాను, చూడండి తప్పకుండా, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఫుల్ స్టాక్ అండి. పట్టు ప్లస్ ఫ్యాన్సీ డైలీ వేర్ శారీస్ అయితే చాలా వచ్చాయండి. మంచి ట్రెడిషనల్ శారీస్ అయితే వచ్చాయి. కలంకారీ శారీస్ కానివ్వండి, fancy saris, catalogue saris, visco georgette saris, చాలా వెరైటీస్ అయితే వచ్చాయండి. శారీస్ వచ్చేసి అయితే అందరు కూడా తప్పకుండా లైవ్ అయితే ఉంటుంది, లైవ్కి రండి. ప్లస్ లాంగ్ వీడియోలో కూడా నేను మీకు షేర్ చేస్తాను, లాంగ్ వీడియోలో కూడా చూడండి శారీస్ ఎలా ఉన్నాయని చెప్పేసి మీరు నాకైతే తప్పకుండా షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే పెట్టండి. శారీస్ అయితే చూడండి ఎన్ని శారీస్ వచ్చాయో, ఫుల్ శారీస్ అయితే వచ్చాయండి. పట్టు శారీస్ కూడా వచ్చాయి, మంచి పట్టు శారీస్ కూడా వచ్చాయి. ఫ్యాన్సీ శారీస్ చాలా బాగున్నాయండి. శారీస్ వచ్చేసి అయితే సూపర్గా ఉన్నాయి. చాలా క్యాటలాగ్ శారీస్ వచ్చాయి, daily wear saris, box item కూడా వచ్చాయి చూడండి. శారీస్ వచ్చేసి మంచి బాక్స్ ఐటమ్, పట్టు శారీస్, కలంకారీ శారీస్, కోటా ఫ్యాన్సీ శారీస్. చూసారు కదా ఎంత బాగున్నాయో Kalamkari fancy box item saris. చాలా బాక్స్ ఐటమ్ కూడా వచ్చాయి. 4-5 ఘట్టాలు అయితే వచ్చాయండి. ఇప్పుడైతే నేను 3 ఘట్టాలు మాత్రం ఓపెన్ చేస్తున్నాను. ఫుల్ స్టాక్ అయితే వచ్చింది. స్వప్న, ఇవి నువ్వు కరెక్ట్ పెట్టుకుందిరా ఒకసారి. చూసారా, డైలీ వేర్ శారీస్ అండి. డైలీ వేర్ శారీస్ కూడా కుప్పలు కుప్పలుగా వచ్చాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా డైలీ వేర్ శారీస్ చూడండి. ఫుల్గా అయితే వచ్చాయండి శారీస్ అయితే. చూసారు కదా డైలీ వేర్ శారీస్ అయితే చాలా వచ్చాయండి.
స్వప్నక్క.
వాయిస్ వినిపించాలి కదా.
చాలా వెరైటీస్ అయితే వచ్చాయండి నిజంగా. శారీస్ వచ్చేసి అయితే ఫుల్గా పెట్టు. చూడండి బాక్స్ ఐటమ్
తీయాలి.
తీసి పెట్టేసి.
ఫస్ట్ నచ్చినాయి తీసేద్దామా?
ఏంటి చూసారా ఫ్రెండ్స్, స్టాక్ అయితే చూసారా, ఫుల్ స్టాక్ అయితే వచ్చిందండి. కొత్త స్టాక్ వచ్చింది, ఫ్యాన్సీ ఐటమ్ వచ్చింది, డైలీ వేర్ శారీస్ వచ్చినాయి, పట్టు శారీస్ వచ్చినాయి. మ్యారేజ్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. అన్నీ కూడా నేను లాంగ్ వీడియోలో ప్లస్ లైవ్లో షార్ట్లో అయితే అప్లోడ్ చేసేస్తాను. శారీస్ ఎలా ఉన్నాయని చెప్పేసి అయితే మీరు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. Thank you అండి, thank you for watching.